అందరికీ నమస్తే అండి. ఫస్ట్ ఈ పక్కన వార్త చూడండి, ఇప్పుడు ఈరోజు పబ్లిష్ అయింది. ఈ వార్త సారాంశం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు కర్నూలు జిల్లా వెళ్ళి అక్కడ నిర్మాణంలో ఉన్న గ్రీన్ కో భూములను పరిశీలించారు, గ్రీన్ కో కంపెనీని పరిశీలించారు, సోలార్ ప్లాంట్ని పరిశీలించారు. అక్కడ అధికారులతో కలిసి ఏరియల్ రివ్యూ చేశారు. చేసి వచ్చిన తర్వాత గ్రీన్ కోని పొగడ్తల్లో ముంచెత్తారు. గ్రీన్ కో ఒక అద్భుతమైన సంస్థ, దేశంలోనే ఇది అతిపెద్ద ప్రాజెక్టు, పన్నెండు వేల మందికి ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, వేల మందికి అవకాశాలు ఉంటాయి, మంచి ప్రాజెక్టు అని చెప్పుకొచ్చారు. ఖచ్చితంగా దాన్ని అప్రిషియేట్ చేశారనే అంటారు, పొగిడారనే అంటారు. సో ఒక్క ఏడు నెలల ముందు, అంటే ప్రభుత్వం వచ్చిన కొత్తలో ఇదే పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారో పక్కన క్లిప్పింగ్లో చూడండి ఒకసారి. గ్రీన్ కో ఉల్లంఘనలపై పవన్ కళ్యాణ్ ఆరా, వివరాలు ఇచ్చిన అటవీ శాఖ అధికారులు. కర్నూలు జిల్లా గని రిజర్వ్ ఫారెస్ట్ పరిధిలో గ్రీన్ కో ఎనర్జీ సంస్థ అటవీ భూముల ఆక్రమణ, పర్యావరణ నిబంధనల ఉల్లంఘనపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గురువారం రాత్రి ఆరా తీశారు. సో నంద్యాల, పాణ్యము, డిఎ ఈ నంద్యాల జిల్లా డిఎఫ్ఓ అండ్ అటవీ శాఖ అధికారులతో సహా ఇతరులందరూ కూడా వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఒక రిపోర్ట్ ఇచ్చారు. మీరు పక్కన ఈ క్లిప్పింగ్ చూడొచ్చు. ఈ రెండింటికి తేడా మీకు ఏమైనా అబ్జర్వ్ చేశారా? ఏడు నెలల కిందట గ్రీన్ కో ఏమో అక్రమాలు చేసింది, అన్యాయం చేసింది, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అన్యాయంగా భూములు కొట్టేసింది. ఏడు నెలలు తిరిగేసరికి గ్రీన్ కో అద్భుతమైన ప్రాజెక్టు, గ్రీన్ కో ఇండియాలోనే అరుదైన ప్రాజెక్టు, గొప్ప ప్రాజెక్టు, వేలాది మందికి ఉపాధి అవకాశాలు వస్తాయి. ఇక్కడ నేను ఎవరిని తప్పుపట్టాలి, ఎవరిని తప్పుపట్టాలనేది నా ఉద్దేశం కాదు. టూ ఫేసెస్ మనం చూడొచ్చు. ప్రతి నాయకుల్లో ఇవి ఉంటాయి. ఏ ఒక్క నాయకుడు రాజకీయానికి అతీతం కాదు. ప్యూర్లీ పవన్ కళ్యాణ్ గారు రాజకీయం చేస్తున్నారు. ఒక రాజకీయ నాయకుడు రాజకీయమే చేస్తాడు. ఒక రాజకీయ నాయకుడు ఖచ్చితంగా రాజకీయమే చేస్తాడు. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఎంత మంచి మహానుభావులైనా సరే మారతారు, అవసరం కొద్దీ, అవకాశం కొద్దీ మారతారు. సో వాళ్ళ మీద అనేక అంచనాలు ఉంటాయి. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కూడా ఆరు నెలల్లో ఇంత మార్పు వచ్చిందంటే, పైగా ఆయన గ్రీన్ కో గ్రీన్ కోకి పవన్ కళ్యాణ్ గారికి పడుతుందా లేదా అనేది మీరు పాతవన్నీ పాత రికార్డ్స్ అన్నీ చూడొచ్చు. ఒకటి పచ్చిగా చెప్తానండి, ఒక డిఈఓ ఉన్నాడండి. ఒక ఆరు నెలల కిందట ఒక స్కూల్కి వెళ్ళాడండి. వెళ్ళి చెక్ చేసి, ఒక ప్రైవేట్ స్కూల్కి వెళ్ళి చెక్ చేసి, ఇది స్కూలు, ప్లే గ్రౌండ్ లేదు, తర్వాత ఇంకేంటది వల్ల బిల్డింగ్లు సరిగ్గా లేవు, తర్వాత ఫైర్ సెక్యూరిటీ లేదు, సో ఈ గిల్ ఇది పనికిరాదు, సో వెంటనే దీన్ని మూసేయండి, దీని మీద నాకు రిపోర్ట్ ఇవ్వండి అని అడిగారండి డిఈఓ గారు. అదే డిఈఓ గారు ఒక ఆరు నెలల తర్వాత, ఏడు నెలల తర్వాత మళ్ళీ అదే స్కూల్కి వెళ్ళి, ఈ స్కూల్ మంచి స్కూలు, టెన్త్ క్లాస్లో ఉత్తమ ఫలితాలు సాధిస్తోంది, ఇటువంటి స్కూల్స్ మన రాష్ట్రానికి అవసరం అని చెప్పారనుకోండి, మనం ఏమంటాం? ఆహా, ఆరు నెలల కిందట ఈ డిఈఓ స్కూల్కి వెళ్ళి అదే స్కూల్కి వెళ్ళి తిట్టాడు, ఇప్పుడు ఈ డిఈఓ అదే స్కూల్కి వెళ్ళి పొగుడుతున్నాడు అంటే ఏదో బేరం కుదిరిందేమో అని అంటాం కదా, అంటామా అనమా?
సో ఇక్కడ ఆ బేరం ఏముంది, స్కూలు మంచి రిజల్ట్ సాధించింది కాబట్టి ఆయన చెప్తున్నాడు, సో అటువంటి స్కూల్స్ని ఎంకరేజ్ చేయాలి కదా అని కూడా సమర్థించవచ్చు కదా. ఒకటి వీళ్ళిద్దరి మధ్య బేరమైందని విమర్శించవచ్చు, లేదా తిట్టొచ్చు, లేదా అవసరం కదా మనకు మంచి ర్యాంకర్స్ వాళ్ళనే స్కూల్ తయారు చేస్తుంది అందుకే ఆ డిఈఓ పొగిడాడని సర్ది చెప్పుకోవచ్చు. సేమ్ ఇక్కడ ఈ ఇష్యూ కూడా అంతే. ఆరు నెలల కిందట ఆ కంపెనీ ఏమో పర్యా పర్యావరణ ఉల్లంఘనలకు పాల్పడిందని పవన్ కళ్యాణ్ గారే చెప్పారు, దాని మీద ఎంక్వైరీ చేయించారు. ఇప్పుడేమో ఏమీ లేదు అన్నారు. ఏమీ లేనప్పుడు సైలెంట్గా ఉండొచ్చు కదా, అక్కడికి వెళ్ళి పొగడాల్సిన అవసరం లేదు. పొగిడారు అంటే ఖచ్చితంగా అక్కడ కొన్ని వ్యవహారాలు, చాలా పెద్ద పెద్ద వ్యవహారాలు ఉన్నాయి. గ్రీన్ కోలో చాలా పెద్ద పెద్ద తలకాయలోళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారనమాట. సో అందుకు ప్రభుత్వం దాని మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టింది. Thank you.